రాత్రికాల సమయంలో స్త్రీల కూడికకు చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ బాగున్నారు కదమ్మా? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా బాగున్నారు కదా? అయితే దేవాది దేవునికి మహిమ కలుగును గాక. అయితే గడిచిన వారం మనము ఏ స్త్రీ గురించి వాక్యాన్ని విన్నామమ్మా? విధవరాలు గురించి. టైటిల్ మొత్తం చెప్పింటాం కదా. ఆ టైటిల్ ఏంటంటే విసుగగా ప్రార్థించినటువంటి విధవరాలు. ఆమెలో ఉన్నటువంటి విశ్వాసాన్ని గురించి మనం వినడం జరిగింది. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు భయపడకోకుండా ఆమె ధైర్యంగా ఎదుర్కొన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం కూడా ఏ పరిస్థితిలోనైనా ఏ సమయంలోనైనా తనకున్నటువంటి మనకున్నటువంటి సమస్యలను ఎదుర్కొనే వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం గడిచిన వారం విన్నాము. అలాగనే ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం విందాము. పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరైతే ఎక్కడా రాయబడలేదు, కానీ ఆమె ఎవరి భార్య అంటమ్మా? యోబు భార్య. ఆ వాక్యంలో ఇంక ఎవరు లేరు కదా, తన కుమార్తెలు ఉన్నారు. అలా కాకోకుండా యోబు భార్యను గురించి మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు ఆమె ఒక ఏంటంటారు దాన్ని, బలహీనమైన స్త్రీగా చాలామంది భక్తులు ఆలోచన చేశారు. అలాగనే చాలామంది దైవజనులు కూడా, దైవజనురాండ్లు కూడా ఆమె ఒక తెలియక మాట్లాడినటువంటి స్త్రీగా, లేదంటే ఆమె తన భర్తను దూషించినటువంటి స్త్రీగా చాలామంది చాలా రకాలుగా చెప్పింటారు. కానీ ఆమెలో ఉన్నటువంటి ఇంకొక లక్షణాన్ని గురించి కూడా మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆమెలో ఉన్నటువంటి ఇంకొక లక్షణం ఏంటంటుందమ్మా చెప్పండి ఒకసారి. ఆమెలో ఉన్నటువంటి రెండవ కోణాన్ని కూడా మనం ఆలోచన చేసే స్త్రీలుగా ఉండాలి. ఈమెలో ఉన్నటువంటి రెండవ కోణాన్ని ఏమైంటుందంటే మీరు చెప్తారా ఎవరన్నా? అంతేనా? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడిందని చాలామంది ఆమె తన భర్తను ద్వేషించినట్టుగా దూషించినట్టుగా మనం చూసాం ఇన్ని రోజులు. అలా కాకుండా ఆమెలో ఉన్నటువంటి బాధనేంటో అనే విషయాన్ని గురించి మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చాలామంది దైవజనులు ఆమె యోబు నాశనానికి సహకరించినటువంటి స్త్రీగా చూశారు. వారు ఎవరంటే అగస్టిన్ గారు కూడా ఆమె తన భర్త నాశనాన్ని కోరుకున్నటువంటి స్త్రీగా కూడా దైవజనుడైనటువంటి అగస్టిన్ గారు కూడా అన్నట్టు మనం చూస్తాం. కానీ అలా కాకోకుండా ఒక్కసారి తన మనసుతో పెట్టి మనం ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మనం మొట్టమొదటి పాయింట్ ఏంటంటే యోబునకు కలిగినటువంటి శ్రమలను చూసి ఆమె ఏం చేసిందంటే సహనాన్ని కోల్పోయినటువంటి స్త్రీగా మనం చూడగలుగుతాం.
మన భర్తకి ఏదైనా సరే కొంచెం అనారోగ్యం వచ్చినప్పుడు మనం చాలా సహనాన్ని కోలుకునే కోల్పోయే స్త్రీలుగా ఉంటాం కదమ్మా. మరి యోబుకు అంత ఊజు దేశంలోనే చాలా ధనవంతుడు ఆయన. ఆయనకున్నటువంటి ఆస్తి, ఆయనకున్నటువంటి సంపద, ఆయనకున్నటువంటి పిల్లలు కానీ పది మంది పిల్లలు ఉన్నారు. పది పది మందిలో ఎంతమంది? ఏడు మంది కొడుకులు, ముగ్గురు కూతుర్లు ఉన్నారు. అందరినీ కోల్పోయినప్పటికీ, తనకున్నటువంటి పశు సంపద అంతటిని కోల్పోయినప్పటికీ ఆమె వాటన్నిటికీ ఎక్కడ ఏమి బాధపడినట్టుగా లేదు. మరి ఎక్కడ ఆమె బాధపడిందంటే యోబు గారికి వచ్చినటువంటి శ్రమను చూసి ఆమె సహనాన్ని కోల్పోయిందంట. అందుకనే ఆమె అంటది కదా, ఎక్కడ ఏమని అంటది? యోబు గ్రంథము తొమ్మిదో వచనమును ఒకసారి చదవండి. అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనిందని మనం అనుకున్నాం ఇన్ని రోజులు. అలా కాకోకుండా ఆమె సహనాన్ని కోల్పోయిందంట. ఎందుకు సహనాన్ని కోల్పోయిందంటే పది మంది పిల్ల తనకున్నటువంటి ఆస్తిని, తనకున్నటువంటి ప్రతీది కోల్పోయినప్పటికీ ఆమె ఎక్కడ సహనాన్ని కోల్పోయిందంటే తన పిల్లలు పది మంది పిల్లలు చనిపోయినప్పుడు ఆమె సహనాన్ని కోల్పోయినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఆమె సహనాన్ని కోల్పోయిందంటే పది మందిని కని పెంచడం అంటే అంత ఆషామాషి అయినటువంటి విషయం కాదు కదమ్మా. మనకు కలిగినటువంటి ఒక పిల్లల్ని ఏదైనా చిన్న హాని కలిగినప్పుడు మనం చాలా బాధపడతాం. అది మన పిల్లలైనా సరే, మన భర్త అయినా సరే, మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, వారు కాలం గడిచినప్పుడు అని అంటారు కదా, చనిపోయినప్పుడు అనుకోండి సపోజ్గా, అప్పుడు మనము చాలా సహనాన్ని కోల్పోయేటటువంటి స్త్రీలుగా ఉంటాం. అలాగనే యోబు భార్య కూడా తన పిల్లలు పది మంది పిల్లల్ని పెంచి కానీ పెద్ద చేసినప్పుడు ఇంకా ఆమె ఎంత సహనాన్ని కోల్పోతుంది. ఒకసారి ఆలోచన చేయండి. మనం ఈ కోణంలో కూడా ఆలోచన చేయాలి కదా, అప్పుడే మనము దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునేటటువంటి వారముగా ఉంటాం. అందుకనే ఆమె సహనాన్ని కోల్పోయినటువంటి స్త్రీగా కూడా మనం చూస్తాం. అందుకనే నీవు దేవుణ్ణి దూషించి మరణము కమ్మని ఆమె తన భర్తతో అన్నట్టుగా మనం చూడగలుగుతాం. ఎందుకు ఆమె అలాగుననిందంటే అరికాలు మొదలుకొని తన నడినెత్తి వరకు పుండ్లతోనూ చిల్ల పెంకులు తీసుకొని ఆ గోక్కుంటున్నప్పుడు ఆమె ఆ మాట నింది. తన పిల్లలు చనిపోయినా సరే సరేలే అనుకొని బాధపడి కొన్ని రోజులు బాధపడి ఆమె సర్దుకుపోయిందేమో కానీ తన భర్తకు వచ్చినటువంటి సమస్యను చూచి ఆమె చాలా సహనాన్ని కోల్పోయినటువంటి స్త్రీగా కూడా మనం చూడగలుగుతాం. అందుకనే నీవు ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతావు, ఇంకా దేవుని దూషించి మరణము కమ్మని ఆమె ఒకసారి పలికినట్టుగా ఆ మాటను పట్టుకొని మనము ఆమెను చాలా దూషించింటాం మనం కూడా. చాలామంది చెప్పింటారు కూడా వాక్యాలలో కదమ్మా, ఏమని చెప్పారు? ఆమె మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడింది, తన భర్తను చనిపోమనింది అని మనం అనుకుంటాం. అలా కాకోకుండా తన పది మంది పిల్లలను లాలించి పాలించి పెంచినటువంటి తల్లి ఒక్కసారిగా ఎంతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని కూడా ఆమె జీవించింది. వారు ఇప్పుడు ఎక్కడున్నారు? ఎక్కడ? పరిస్థితి బాగోలేనటువంటి స్థితిలో ఉన్నారు. సరే, పరిస్థితులు అయితే బాగోలేకపోయినా సరే ఏదో విధంగా సర్దుకునిందేమో కానీ ఆ పది మంది పిల్లలు చనిపోయారు. మరలా తన భర్తకి ఏమైందంటే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఎంతో బాధతో ఇంకా ఉన్నప్పుడు మనం ఎట్లుంటాం? మన ఇంట్లో మన భర్త ఏదైనా చిన్న అనారోగ్యంతో చిన్న జ్వరంతో ఉన్నప్పుడే తట్టుకోలేం కదమ్మా. తట్టుకోలేక దేవుడు ఇంకా ఎన్ని రోజులు మనకి కష్టాలు పెడతాడు, దేవుడు అసలు ఉన్నాడో లేడో అని మనము అనుకున్నారా లేదమ్మా? అనుకోలేదా? ఎప్పుడు అనుకోలేదా? అయితే మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు అనుకున్నందుకు. ఎన్నోసార్లు మనం మనుషులముగా బలహీనం కదమ్మా. ఎందుకంటే మనుషులము కాబట్టి మనము అంతో ఇంతో బలహీనములుగా ఉంటాం కదా. ఎవరైనా సరే, ఎంత ఆత్మీయులైనా సరే ఏదో ఒక చిన్న విషయంలో బలహీనంగా ఉంటాం. ఇప్పుడు నేనే మీ దగ్గర బలహీనపడ్డాను, అది నాకు ఇష్టం లేదు కానీ అది ఫ్లోలో వచ్చేస్తుంది అట్లా. ఏదో ఒక చిన్న విషయంలోనైనా సరే బలహీనులుగా ఖచ్చితంగా ఉంటాం. ఈమె కూడా తన భర్తకు వచ్చినటువంటి సమస్యను చూసి ఏం చేసిందంట, సహనాన్ని కోల్పోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంతో తనకు ఎంతో ఆస్తి ఉంది, విలాసవంతమైనటువంటి జీవితాన్ని ఆమె అప్పుడు జీవించిండొచ్చు. తన పిల్లలతో ఎంతో సంతోషంగా ఆ ఇంటిలో గడిపుండొచ్చు, తన భర్తతో కూడా ఆ ఇంటిలో గడిపుండొచ్చు. వాటన్నిటిని కోల్పోయిన తర్వాత ఏ స్త్రీకైనా సహనం ఉంటుందా అంటే ఇంకా ఎవరికి ఉండదు. ఆస్తి ఉంటే ఏదో ఒక విధంగా ఉంటాం కానీ ఆ పిల్లల్ని కోల్పోయి భర్తకు ఆరోగ్యం బాగలేక ఉన్నటువంటి ఆస్తిని అంతటిని కోల్పోయిన తర్వాత ఇంకా ఎక్కడ సహనంతో ఉంటుంది ఆమె? ఎక్కడ సహనంతో ఉండదు. అందుకని తన భర్తను చూసి బాధతో ఆ మాట అన్నట్టుగా నేను మీకు చెప్తా ఉంటున్నాను. కాబట్టి మనకు వచ్చినటువంటి సమస్యను మనము కూడా సహనముతో ఓపికతో దాన్ని ఎదుర్కొనేటటువంటి స్త్రీలముగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని మన కుటుంబాలను దేవుడు అత్యధికముగా హెచ్చింపజేస్తాడు. అది ఏ విషయమైనా సరే, అనారోగ్య విషయమైనా సరే, మన పిల్లల విషయంలోనైనా సరే, మన భర్త విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే మనము సహనాన్ని కోల్పోయేటటువంటి వారముగా ఉండకూడదు. మరి ఎలా ఉండాలంటే ధైర్యాన్ని కలిగినటువంటి స్త్రీలుగా మనం ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. ఆమె వాటన్నిటిని కోల్పోయిన తర్వాతనే తన భర్తను ఆ మాట అన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం ఎలాంటి సిచ్యువేషన్లోనైనా సరే ఎలాంటి వారంగా ఉండాలంటమ్మా? సహనాన్ని కోల్పోకోకుండా ధైర్యంగా ఉండేటటువంటి స్త్రీలంగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. కాబట్టి మనం కూడా ఈ యోబు భార్యలో ఉన్నటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి. ఆమెను గురించి ఇన్ని రోజులు సహనం లేనటువంటి స్త్రీ, ఆ భర్తను ద్వేషించినటువంటి స్త్రీ అనే విన్నాం. అలా కాకోకుండా ఆమెలో ఉన్నటువంటి ఈ ఈ రెండవ కోణాన్ని కూడా మనం ఆలోచన చేసే వారముగా ఉండాలి. మనలో కూడా ఎన్నో కోణాలు ఉంటాయి. వాటన్నిటిని ఎప్పుడు బయట పెడతామంటే బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, మన జీవితంలో ఏదైనా మేలు జరగనప్పుడు మనం కూడా బయటపడేటటువంటి స్త్రీలుగా ఉంటాం కదమ్మా. అది ఎవరి విషయంలోనే సరే, నువ్వు నేనని ఎవరికి తేడా లేదు ఈ లోకంలో. ఎవరికైనా కష్టాలు వస్తాయి, కానీ మనము సహనం కలిగి జీవించాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. ఆమెను ఒక్కసారిగా భర్త భర్తను ఆమె దూషించినప్పుడు ఆమె తన భర్త గద్దింపుకు కూడా లోబడినటువంటి స్త్రీగా కూడా మనం చూడగలుగుతాం. చూడండి, అక్కడే రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదవండి.
అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా?
అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా?
దేవుని దూషించి
దేవుని దూషించి మరణము కమ్మెనను.
మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుతున్నావు.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు.
మనము దేవుని వలన మేలును అనుభవించు,
మనము దేవుని వలన మేలులు అనుభవించుదుమా?
కీడును మనం అనుభవించ
కీడును మనము అనుభవించ తగుదా అని అనెను.
తగదా?
ఏమని అన్నాడంట భర్త? మేలులు అనుభవించాము. మరి మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు కూడా దాన్ని మనము అనుభవించాలి. కష్టాన్ని అనుభవించాలి, మేలును కూడా మనం అనుభవించాలని తన భర్త గద్దించిన తర్వాత అక్కడికే ఇంకా ఆమె స్టాప్ అయినట్టుగా మనం చూస్తాం. ఇంకా ఎక్కడ ఆమె ప్రస్తావన కానీ ఆమె మాటలు కానీ ఇక్కడ ఎక్కడ మాట్లాడినట్టుగా యోబు గ్రంథంలో ఇంకా మనం చూడలేం కదమ్మా. అక్కడికే తన భర్త గద్దించినప్పుడు, ఓహో నా భర్త చెప్పినటువంటి విషయం కరెక్టే కదా, ఎంతో ఆస్తిని దేవుడు ఇచ్చాడు, మరి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు దాన్ని మనము ఎదుర్కొనేటటువంటి వారముగా ఉండాలని ఆమె ధైర్యాన్ని కలిగినటువంటి స్త్రీగా కూడా మనం చూడగలుగుతాం. ఇంకా ఎక్కడైనా చూసారమ్మా మీరు తన భర్తను దూషించినట్టు? ఇంకా ఆ ఒక్క అధ్యాయంలోనే ఆ ఒక్క వచనంలోనే ఆమె తన భర్తను దూషించినట్టుగా మనం చూడగలుగుతాం. అందుకనే దేవుడు ఆమెకు ఎక్కడ ఎలాంటి శాపం కానీ ఎలాంటి కీడు కానీ దేవుడు ఆమెకు తలపెట్టినట్టుగా మనం చూడలేం.
తన భర్త గద్దించిన తర్వాత ఆమె ఇంక అక్కడికే స్టాప్ అయింది. ఓహో, నేను కూడా ధైర్యం తెచ్చుకోవాలి, దేవుని నేను దూషించేటటువంటి స్త్రీగా ఉండకూడదని ఆమె ఆలోచించిందేమో. కాబట్టి మనము కూడా మన భర్తలు గద్దించినప్పుడు మనము కూడా ఎలాంటి వారంగా ఉండాలి? గద్దింపునకు గద్దింపునకు లోబడేటటువంటి స్త్రీలుగా ఉండాలి. అలా కాకోకుండా నా భర్త మాట ఏమి, నా అత్తమామల మాట ఏమని మనం లెక్క చేయకోకుండా ఉండకూడదు. తన భర్త గద్దించినప్పుడు ఆమె ఆమె ఒకవేళ ఆలోచన చేసిందేమో, ఏమని ఆలోచన చేసింది? కష్టాన్ని సుఖాన్ని అయితే ఎంతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించాము కదా, ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు మనము దేవుని దూషించాలా అని ఆమె ఆలోచన చేసినట్టుగా మనం కూడా ఆలోచన చేయాలి. అప్పుడే దేవుడు మనల్ని రెండంతలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతేకాకోకుండా ఇంకా దేవుణ్ణి ఎలా ఎప్పుడు దూషించినట్టుగానే దూషిస్తే దేవుడు మా జీవితంలో ఏం మేలు చేశాడు, దేవుడు మా జీవితంలో ఏం మేలు చేయలేదని మనం కృంగిపోయేటటువంటి వారంగా ఉండకూడదు. ఒకవేళ ఆమె ఎంతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని ఇంకా మర్చిపోలేక దే ఆ దేవుని దూషించి చనిపో అని ఒకవేళ భర్తను అని ఉండొచ్చేమో కానీ, అంతేకాకుండా ఆమె దేవుణ్ణి దూషించినట్టుగా, ఆమె తన భర్తను దూషించినట్టుగా ఇంకా ఈ ఒక్క వచనంలోనే మనం చూడగలుగుతాం. అందుకనే దేవుడు ఆమెను మెచ్చి దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని కూడా ఆమెకి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఏ విషయంలోనైనా సరే, మన భర్తలైనా అది ఏదైనా సరే ఒకసారి గద్దించారంటే ఆ గద్దింపునకు లోబడేటటువంటి తత్వాన్ని మనం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. ఈమె ఎలాగైతే రెండంతల ఆశీర్వాదాన్ని మరలా పొందుకునిందో, మనము కూడా గద్దింపునకు లోబడినప్పుడు రెండంతల ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా దేవుడు మనకు కూడా ఇస్తాడు. అది ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ ఏ పరిస్థితి అయినా సరే దేవుడు రెండంతలుగా కూడా ఆశీర్వదిస్తాడు. అందుకనే మన మూడవ పాయింట్ ఏంటంటే దేవుడు ఆమెను రెండంతలుగా ఆశీర్వదించాడని, రెండంతల ఆశీర్వాదంలో పాలి భాగస్తురాలైనట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఆమెకు పది మంది పిల్లలు కోల్పోయినా సరే ఆమె ఇంకా ఎక్కడ తన భర్తను అక్కడ దూషించిన తర్వాత, తన భర్త గద్దించిన తర్వాత అక్కడికే స్టాప్ అయినందుకు దేవుడు ఆమెలో ఉన్నటువంటి ఆ మంచి లక్షణాన్ని మెచ్చి దేవుడు మరలా ఆమె గర్భాన్ని తెరిచాడు. మరలా ఎంతమందినైతే ఆమె కోల్పోయిందో మరలా అంతమందినే దేవుడు ఆమెకు గర్భఫలాన్ని తెరిచినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఊజు దేశంలోనే తన కుమార్తెలంతా అందగత్తెలు ఇంకెవ్వరు లేరంట కదమ్మా. చదవండి ఒకసారి ఆ వచనాన్ని.
ఆ దేశమంతటా
యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహై పదో వచనాన్ని చదవండి.
నలభై పదహైదవ. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
యెహోవా అతని క్షేమ మరియు పూర్వము కలిగిన దానికంటే
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసి.
హల్లెలూయా, హల్లెలూయా. అతనికి అతనికి రెండంతల ఆశీర్వాదాన్ని దయచేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు అతనికి రెండంతల ఆశీర్వాదాన్ని దయచేశాడంటే అతనికి వచ్చినటువంటి ఆ శ్రమలలో ఈమె కూడా పాలిభాగస్తురాలే. ఒక విషయం ఒక కోణంలో మనం ఆలోచన చేస్తే ఆమె భర్త ఆమె భర్తకి అలాగున వచ్చిందని భర్తని ఎక్కడ విడిచిపెట్టినట్టుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూడం కదమ్మా. ఎక్కడైనా ఉందే తన భర్తను విడిచిపెట్టి ఇంటికి వెళ్ళినట్టుగా? తన భర్తకు వచ్చినటువంటి కష్టంలో కూడా ఈమె పాలిభాగస్తురాలైనట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదవండి ఒకసారి.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినట్టు
యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను.
మరి అధికముగా అతనికి పద్నాలుగు వేల గొర్రెలను,
అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి జతల ఆడుగాడిదలను కలిగెను.
ఆరు వేల వెయ్యి జతల వెయ్యి ఆడుగాడు మరియు అతనికి ఏడుగురు కుమారులను,
మరియు అతనికి ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
ముగ్గురు కుమార్తెలను కలిగి.
అతనికి ఏవైతే కోల్పోయాడో మొదట మరలా రెండంతలైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు అతనికి దయచేశాడు. కాబట్టి మనం కూడా ఈ యోబు భార్యలాగే సహనము కలిగి ఉంటే మనల్ని కూడా దేవుడు రెండంతలైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మరలా మనకు దయచేస్తాడు. అంతేకాకుండా ఇంకా మాకు వచ్చినటువంటి పరిస్థితిని ఎవరు బాగు చేయలేరు, మాకు వచ్చినటువంటి సమస్యను ఎవరు తీర్చలేరని అక్కడితో మనము ఇంకా ఆగిపోకూడదు. ఈమె అక్కడితో ఆగిపోయింటే, తన భర్తను విడిచి వెళ్ళింటే మరలా ఆమెకు చనిపోయినటువంటి పది మంది పిల్లలు కలిగారమ్మా? కలగరు. అందుకనే ఆ దేవుడు మరలా ఆమె గర్భాన్ని తెరిచి ఆమెకు పది మంది పిల్లలను ఇచ్చినట్టుగా ఆమె తన పిల్లల్ని వారిలో చూసుకొని ఎంతో మురిసిపోయినట్టుగా కూడా మనం ఆలోచన చేయగలుగుతాం. అందుకనే మనము కూడా ఈ యోబు భార్యని ఎంతసేపులు తన భర్తను దూషించింది, తన భర్తను చనిపోమనింది అనే ఆలోచన చేయకూడదు. ఆమె ఒకవేళ దూషించిండొచ్చు, తనకు వచ్చినటువంటి శ్రమను స సహించలేక ఆమె ఒకవేళ దూషించచ్చేమో కానీ ఆమె తన భర్త ఎప్పుడైతే గద్దించాడో, మూర్ఖురాలు మాట్లాడినట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఒకసారి దేవుడు మనల్ని ఎంతో ఆశీర్వదించాడు, ఆ ఆశీర్వాదానికి మనం పాలిభాగస్తురాలయ్యాము, మరలా ఆ ఆస్తిని ఎంతో అనుభవించాము, విలాసవంతమైనటువంటి జీవితాన్ని మనం జీవించామే, ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు మనం అనుభవించకూడదా అని ఒక్కసారి తన భర్త గద్దించినప్పుడు ఆమె గద్దింపునకు లోబడింది. అందుకనే దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలలో రెండంతలైనటువంటి ఆశీర్వాదాన్ని కూడా ఆమె కలిగినట్టుగా, ఆమె పొందుకున్నట్టుగా మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ యోబు భార్య వలె మనము కూడా శ్రమలను సహించే వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి మనందరి హృదయాలలో ఫలింపచేయునుగాక. ఆమేన్.